ఈరోజు వీడియోలో భారతదేశంలో తొలి వ్యక్తుల గురించి ఇండియన్ జీకేకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ అయిపోయింది. సో సెకండ్ పార్ట్ అయితే చేస్తున్నాను. ఇండియన్ జీకేకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే ఇప్పుడు చూద్దాము. సో అన్ని competativeexamsకి ఉపయోగపడతాయి. ఇప్పటిదాకా ఎవరైనా నా వీడియోని చూస్తున్న వాళ్ళు కానీ, లైక్ చేస్తున్న వాళ్ళు కానీ, షేర్ చేస్తున్న వాళ్ళకి కానీ చాలా చాలా thanks అండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, సో యూజ్ అవుతుంది, షేర్ చేయండి. సో ఈచ్ బిట్ ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ బిట్ వచ్చేసరికి తొలి ఉపగ్రహం ఏంటి అని చెప్పి ఇచ్చారు. తొలి ఉపగ్రహం ఆర్యభట్ట. నెక్స్ట్ బిట్, ప్రపంచంలోనే తొలి బయోమెట్రిక్ కార్డు ఏంటి అంటే ఆధార్ కార్డు. ఆధార్ కార్డు అనేది ప్రపంచంలోనే తొలి బయోమెట్రిక్ కార్డు. నెక్స్ట్, భారతదేశంలో తొలి ఎలక్ట్రానిక్ రెవెన్యూ జిల్లా ఏది అని చెప్పి ఇచ్చారు. సో భారతదేశంలో తొలి ఎలక్ట్రానిక్ రెవెన్యూ జిల్లా పాలక్కడ్ జిల్లా, గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఇస్తారు ఈ బిట్స్ అయితే. ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు ఎవరు? దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు బజాజ్. నెక్స్ట్ బిట్, సైనిక దళాల మొదటి భారతీయ ప్రధాన అధికారి ఎవరు? సైనిక దళాలకు సంబంధించి మొదటి భారతీయ ప్రధాన అధికారి రాజేంద్ర సింగ్. నెక్స్ట్ బిట్, స్వతంత్ర భారతదేశంలో మొదటి ఎయిర్ చీఫ్ ఎవరు అంటే థామస్ ఎల్హిస్ట్. థామస్ ఎల్హిస్ట్ భారతీయ మొదటి ఎయిర్ చీఫ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ ఛానల్ను ఈదిన మొదటి భారతీయుడు ఎవరు? మిహిర్ సేన్. ఇంగ్లీష్ ఛానల్ని ఈదిన మొదటి భారతీయుడు మిహిర్ సేన్. నెక్స్ట్ బిట్, అంటార్క్టికాకి చేరిన మొదటి వ్యక్తి ఎవరు? Lieutenant Ram Charan. Lieutenant Ram Charan అంటార్క్టికాకి చేరిన మొదటి భారతీయుడు. తర్వాత నెక్స్ట్, భారత మహిళా మొదటి ఐఏఎస్ అధికారి ఎవరు? అన్నా జార్జ్. అన్నా జార్జ్ భారతదేశపు మొదటి ఐఏఎస్ అధికారి. నెక్స్ట్ బిట్, భారతదేశపు మొదటి మహిళా ఐపీఎస్ అధికారి అండి. ఇక్కడ ఐఏఎస్ అని పడింది పొరపాటు, ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి. నెక్స్ట్ బిట్, భారతదేశంలో మొదటి మహిళా డీజీపీ అధికారి ఎవరు? కంచన్ చౌదరి భట్టాచార్య. భారతదేశపు మొదటి మహిళా డీజీపీ అధికారి కంచన్ చౌదరి భట్టాచార్య. నెక్స్ట్ బిట్, తొలి మహిళా ఎయిర్ వైస్ మార్షల్ ఎవరు అని చెప్పి ఇచ్చారు. So Padma Bandyopadhyay. Air vice marshal ఎవరు అంటే పద్మా బందోపాధ్యాయ. దేశంలో తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరు అని చెప్పి ఇచ్చారు. ఇందిరాగాంధీ. నెక్స్ట్, భారతదేశంలో ఎన్నికల్లో ఓడిన మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు అంటే ఇందిరాగాంధీ. భారతదేశంలో ఎన్నికల్లో ఓడిన మొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు అంటే ఇందిరాగాంధీ. దాన్ని అధిరోహించిన తొలి దక్షిణ భారతీయుడు ఎవరు? శేఖర్ బాబు. అలాగే అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి మొదటి భారతీయుడు ఎవరు? రాకేష్ శర్మ. నెక్స్ట్ బిట్, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అతి చిన్న వయసులోనే చిన్న వయసుకు వెళ్ళినటువంటి బాలిక ఎవరు అని చెప్పి ఇచ్చారు. మలావత్ పూర్ణ. పార్ట్ 3 వీడియో రేపు చేద్దాము. ఇప్పటి వరకు అయితే ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడు ఎగ్జామ్స్ వాళ్ళకి ఉపయోగపడతాయి. లాంగ్ వీడియో చేసినా కూడా చూసేంత టైం ఉండకపోవచ్చు అని చెప్పి ఏదో ఇంపార్టెంట్ బిట్స్ అయితే అనాలిసిస్ చేసి చేస్తున్నానండి. చూస్తూ ఉండండి.